కాశీ దేవత, కాశీయే దేవత. అందుకే కాశీ నామం మంత్రం ఎందుకు చెప్పుకున్నాను తెలుసా? కాశీ దేవత ధ్యాన శ్లోకం చదివి ఆ మంత్రం చేసుకుంటారు. శ్యామా షోడశ వార్షికి, ఎల్లవేళలో కూడా ఆ తల్లి పదహారేళ్ల వయసున్న అమ్మాయిలా ఉంటుంది, అనంత హస్తములతో ప్రకాశిస్తూ ఉంటుంది ఆ తల్లి. అటువంటి జగన్మాత కాశీ. ఆవిడెవరు? అమ్మవారే. ఎందుకంటే శివజ్ఞాన ప్రదాయిని అని నామం చదివారుగా లలితా సహస్రంలో. శివజ్ఞాన ప్రదాయిని అంటే శివజ్ఞానమును ఇచ్చినది. శివజ్ఞానం, విష్ణు జ్ఞానం, బ్రహ్మజ్ఞానము లేవు, మూడు కలిపి ఒకటే పరబ్రహ్మజ్ఞానం. అలాంటిది ఆ శివజ్ఞానం. దాన్ని ఇచ్చే తల్లి ఆవిడ, బ్రహ్మ విద్యా స్వరూపి అమ్మవారంటే. కానీ బ్రహ్మ విద్యా స్వరూపమే బ్రహ్మమును ప్రకాశింపజేస్తోంది కనుక బ్రహ్మ విద్యయే కాశిక, బ్రహ్మ విద్యా స్వరూపిణి అమ్మవారు. అందుకే పార్వతీ పరమాదేవి బ్రహ్మ విద్యా స్వరూపిణి అన్నది శాస్త్రం ఇక్కడ. ఇదే విషయం మన కేపో కేనోపనిషత్తులో కూడా తే ధ్యాన యోగానగతాహ పశ్యన్ ఇత్యాది మంత్రముల యందు చెప్తారు. అమ్మవారే గోచరిస్తే అక్కడ ఉమా హైమవతి బహుశోభమాన గోచరించి బ్రహ్మ గురించి తెలియజేస్తుంది కదా. కానీ ఆ తల్లే బ్రహ్మ విద్యా స్వరూపిణి బ్రహ్మముని ప్రకాశింపజేస్తున్నది, అంటే మనకు కలిగిస్తున్నది. కానీ శివజ్ఞానప్రదాయన అమ్మవారే కాశిక. కానీ శివజ్ఞానమును ప్రకాశింపజేయునది. అయితే ప్రకాశింపజేయునది ప్రకాశించినది వేరు కాదుట. సూర్యుడిని తెలియజేసేది సూర్యుని వెలుగే, వెలుక్కి సూర్యుడికి భేదం లేదు కదా. అందుకే బ్రహ్మ విద్యకి బ్రహ్మమునకు కూడా భేదం లేదయ్యా, రెండు ఆయన స్వరూపమే. కృపతో బ్రహ్మ విద్యగా మనకు లభించింది ఇక్కడ. అదే శంకరులు జగత్రాతుం శంభోర్జైతి కరుణ కాచి దరుణ అంటారు సౌందర్యలహరిలో ఈ భావాన్ని. కానీ కాశిక అంటే ఇప్పుడు తెలిసింది కదా. మొత్తానికి శంకరలోక శంకర అని పేరు పెట్టుకుని కాశీ వైభవం కూడా మనం చెప్పుకుంటున్నాం. కానీ కాశిక, శ్రీ కాశికాయై నమః అమ్మవారు. అటువంటి కాశిక అంటే బ్రహ్మజ్ఞాన ప్రకాశం ఏదైతుందో అదే అహం. నా లోపల అహం బ్రహ్మాస్మి అని చెప్పబడేటువంటి అహం రూపమే ఆ కాశీ. కానీ కాశీ అనగా అహం ప్రవృత్తికి మూలమైనటువంటి బ్రహ్మమే కాశీ, జ్ఞాన ప్రవాహమే గంగా, శాంతియే మణికర్ణిక. యస్యామిదం కల్పితమింద్రజాలం చరాచరం భాతి మనోవిలాసం సచ్చిత్సుఖైకా పరమాత్మ రూపా సా కాశికాహం నిజబోధ రూప. నిజబోధ రూప స్వాత్మబోధ, స్వస్వరూప జ్ఞానమే కాశిక, అది అహం నా స్వరూపమే అని చెప్తూ ఆ కాశీ బ్రహ్మమే శాశ్వతమైన జ్ఞానం, మిగిలినంతా కూడాను కల్పితమే, జగత్తంతా కల్పితమే, సత్యం బ్రహ్మము. కల్పితమైన జగత్తు ఎక్కడ కల్పించబడినది? మనోవిలాసం, మనస్సు చేత కల్పితమైనది. అయితే మనస్సు కల్పించుకుందన్నా దేన్ని ఆధారం చేసుకుని కల్పించుకుందయ్యా? మనస్సు అయినా జగత్తైనా దేన్ని ఆధారం చేసుకుని ఉన్నాయి అంటే సచ్చిత్ సుఖైక, ఒక ఆధార వస్తువునే ఉంటేనే కదా ఏదైనా గోచరిస్తుంది. మీరు తాడును చూసి పామును భయపడ్డారు కదా, పామును భయపడ్డారన్నా భయపడ్డానికైనా ఒక ఆధారం ఉండాలి కదా. భయపడ్డానికి ఆధారం ఏంటి?
తాడ మన అజ్ఞానం కానీ పక్కన పెట్టండి ఇక్కడ. కానీ తాడనేది ఒకటి ఉండడం వల్ల కదా మీరు పాము అనుకున్నారు. కానీ పామనే మిథ్యకి అధిష్టానముగా ఉన్నది తాడే. సత్యమేది? తాడేగా. అది తెలుసుకున్నది ఈ బుద్ధే. పామని భయపడింది ఈ బుద్ధే, తాడని సత్యాన్ని తెలుసుకున్నది ఇది ఈ బుద్ధే. కానీ జగత్తు సత్యమని భ్రాంతి పడేది ఈ బుద్ధే, సత్యం బ్రహ్మమని తెలుసుకునేది బుద్ధే. కనుక ఇప్పుడు బుద్ధికి బుద్ధి రావాలి, మిథ్యను విడిచిపెట్టి సత్యాన్ని పట్టుకునే బుద్ధి రావాలి, అంతే కదా. ఇక్కడ బుద్ధికి మంచి శక్తి ఉంది కనుకనే మిథ్యనైనా పట్టుకు వేలాడుతుంది. ఆ బుద్ధికి సరైన బోధ లభిస్తే సత్యాన్ని గ్రహిస్తుంది. కనుక సత్యాన్ని అధిష్టానం అంటారు. అధిష్టానమైన బ్రహ్మమును ఆధారం చేసుకుని జగత్తు గోచరిస్తుంది. ఏ విధంగా? తాడును ఆధారం చేసుకుని పాము గోచరించినట్లుగా కదా. కానీ పాము ఎంత సత్యమో జగత్తు అంత సత్యం కదా. పాము సత్యమా? సత్యం అండి. జగత్తు సత్యం కాదు, అంతే సరిపోయింది కదా. తాడే సత్యం, అలాగే బ్రహ్మమే సత్యం. ఇప్పుడు అర్థమైంది కదా. రజ్జు సర్పభ్రాంతి ఏది చెప్పినప్పుడు అర్థమైంది చాలు ఇక్కడ. కనుక పామనే భ్రాంతికి తాడు ఎలా ఆధారమో జగద్భ్రాంతికి ఆధారం ఎవరు? పరమాత్మ. ఆయన జగన్నాథుడు, ఆయన పరమేశ్వరుడు. ఆ బ్రహ్మము లక్షణం ఏమిటి? సచ్చిత్ సుఖ ఇక సచ్చిత్ చిత్ సుఖ, సత్ చిత్ సుఖ, అది ఏకరూప, అది మళ్ళీ రెండేసి మూడేసి లేదు, అఖండైక రసం. పరమాత్మ రూప సచ్చిత్ సుఖ ఇక పరమాత్మ రూప సా కాశికాహం, ఆ కాశికయే స్వస్వరూపము అంటున్నారు. కనుక లోపల బ్రహ్మమును అధిష్టానంగా చేసుకుని జగత్తాని యందు ఆరోపితంగా గోచరిస్తున్నది. ఇది ఎలాగంటూ ఉపమానం చెప్తున్నాడు చూడండి. యస్యామిదం కల్పితమింద్రజాలం చరాచరం భాతి. ఉపమానం అద్భుతంగా చెప్పేశారు. ఎలాగో వేదాంతం కదా, అర్థం కాదని ప్రిపేర్ అయిపోయి కూర్చుంటాం కనుక అర్థం కాదు, కానీ అర్థం చేసుకోవాలనుకుంటే మాత్రం వేదాంతం కంటే సులభంగా అర్థం అయ్యేది మరొకటి కాదండి. అయితే ఎప్పటి నుంచి మోక్షం ఎందుకు అనుకుంటాం కనుక అర్థం చేసుకోమనేం లేదు. కానీ కొన్ని జన్మలు అయిపోయినాయి హ్యాపీగా, అందులో హ్యాపీ ఎలాగూ లేదు, అదో భ్రాంతి, భ్రాంతిలో భ్రాంతి. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఇంద్రజాలం అనే గొప్ప మాట చెప్పారు. ఒక ఇంద్రజాలం చూడడానికి మనం వెళ్ళినప్పుడు ఎదురుగా ఇంద్రజాలికుడే ఉంటాడు. మనం టికెట్ కొనేటప్పుడు కూడా ఫలానా మెజిషియన్ అయినా అయితే తప్పకుండా చూడాలని వెళతాం. అంటే మీ మ్యాజిక్ మీద దృష్టి, మెజిషియన్ మీద దృష్టి. మెజిషియన్ గొప్పవాడైనప్పుడే వెళ్తున్నాం. మ్యాజిక్ కావాలన్నా మెజిషియన్ బట్టేగా. సరే వెళ్ళాం, మెజిషియన్ ఎదురుగా కూర్చోండి, ఇంద్రజాలికుడు. టికెట్లు కొనుక్కు కూర్చున్నాం, ఎదురుగా ఒక్కసారి ఇంద్రజాలం చూపించాడు. ఎక్కడున్నాడో మరిపించాడు, మనల్ని మరిపించాడు. మన బజార్లో ఎక్కడో ఎండలో పడ్డట్టు తిరుగుతున్నట్టు ఉన్న స్టేజ్ మీద ఏసీ హాల్లోనే ఫీలింగ్ కలిగించేస్తాడైనా. ఆహాహా నిజంగా అక్కడే ఉన్నామని అనిపిస్తాం. తీరా చూస్తే తర్వాత ఏది లేదు, కూడా ఉన్నవాడు ఒక్కడే ఉండక్కడ. ఎవరు?
ఇంద్రజాలికుడు ఒక్కడే. ఇంద్రజాలికుడు ఇంద్రజాలం రెండు ఉన్నాయా లేదో చెప్పండి. ఇక్కడ ఉన్నాయి. ఇంద్రజాలం చూస్తున్నంతసేపు ఇంద్రజాలికుడు గుర్తు రాలేదు. అంటే తన్ను కూడా మరిపించేటంత శక్తి చూపించాడు ఆయన. ఎవడు? ఆయనే. కనుక అది ఆయనదే. అందుకే ఆయన అన్నాడు, మీది కాదులే మాయ నాదే అన్నాడు ఆయన ఇక్కడ. మమ మాయా దురత్యయా. అది అది ఎలా ఉంటుంది? ఇలా ఉంటుందని చెప్పలే ఉన్నాడు. అది మాయ అంటే ఏమిటంటే ఇలా ఉంటుందని చెప్పలేనిది. అది ఆన్సరు. ఏమైనా బాగుందండి ఇది ఆన్సరా? ఇలా ఉంటుందని చెప్పలేనిదండి మాయ అని చెప్పగలమండి. ఏమని చెప్పగలరు? ఇలా ఉంటుందని చెప్పలేనిది మాయ అని చెప్పగలమండి. ఇక్కడ ఎంత బాగుందో ఆన్సర్ ఇక్కడ. అంతకు తప్ప మరి ఆన్సర్ లేదు. అనిర్వచనీయ. అనిర్వచనీయ మాయ చేతే జగత్తంతా సృష్టి స్థితిలో జరుగుతున్నట్టు కనబడుతున్నది. నట్టు జరుగుతున్నది అంటే మరి ఆరంభ పరిణామాది వాదములు వస్తాయి. జరుగుతున్నట్టు అంటే వివర్తవాదం అంటారు దాన్ని. కానీ జరుగుతున్నట్టు కనబడుతుంది. ఇది ఎలాంటిదంటే ఎదురుగా ఉన్న మెజిషియన్ ఆధారంగా లేని బజారు, లేని ఎండ, లేని హడావడి ఉన్నట్టు కనబడిందా? ఉందా? ఉన్నట్టు కనబడింది కదా. ఆ ఇంద్రజాలంలో మమైకమైనంతసేపు ఇంద్రజాలకుడు గుర్తు రాలేదు. గమనించండి ఇక్కడ ఇంద్రజాలాన్ని ఇంద్రజాలకుడిని ఏకకాలంలో చూడగలమా? చూడగలమా లేదు, పక్కన పెడదాం. ప్రస్తుతం ఆన్సర్ చూడలేం. ఇంద్రజాలంలో విలీనమైనంతసేపు ఇంద్రజాలకుడు తెలియలేదు. తర్వాత తెలిసింది మీకు. ఇంత ఇంద్రజాలం ఇంద్రజాలికుడిని బేస్ చేసుకున్నది కనుక ఈ జగత్తంతా ఏ పరమాత్మని బేస్ చేసుకుందో ఆ పరమాత్మయే కాశీ, ఆ పరమాత్మయే బ్రహ్మము, ఆ బ్రహ్మమే స్వస్వరూపము. ఇది తెలుసుకోవాలి. కానీ ఐంద్రజాలిక వృత్తాంతం ఎంత గొప్పదండి. అందుకే శంకర భగవత్పాద వరకు వర్ణన చే శంకర భగవత్పాదుల గురించి విద్యారణ్యుల వరకు వర్ణన చేస్తారు. ఆతుర సన్యాసం స్వీకరించి శంకరులు కాలడి నుంచి నర్మద వరకు వెళుతూ ఉంటే అనేక ఊళ్ళు, అనేక నగరాలు, అనేక పల్లెలు, అనేక అడవులు అన్నీ గమనిస్తాడు. ఎలా గమనిస్తాడంటే ఒక ఇంద్రజాలాన్ని చూసినట్టు చూస్తూ వెళ్తున్నాడు అంటారు విద్యారణ్యుల వారు. అంత గొప్ప వర్ణన. అంటే ఇప్పుడు జగత్తు ఉన్నట్టా లేనట్టా చెప్పండి, చెప్పండి.